హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ ఏం చేశారు? నేనైతే చికెన్ కర్రీ చేశానండి. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి? నేను చేస్తాను చికెన్ కర్రీ. ఒకసారి నేను ఎలా చేస్తానో చూసేద్దరు కానీ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం పేస్టు, చికెను. గిన్నె పొయ్యి మీద పెట్టాను, ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ వీటెక్కుతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. మీకు తెలియదు ఏముంది, కానీ నేను ఎలా చేస్తాను నచ్చితే ఫాలో అయిపోండి. మన ఛానల్కు లైక్ చేయండి. నాకు మాట్లాడడం సరిగ్గా రాదండి, చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే ఏమనుకోకండి. ఇంకేంటండి విశేషాలు? అందరూ బాగున్నారా? వీడియో ఎప్పుడో కానీ కుదరట్లేదండి పెట్టడానికి. గమ్ముని డైలీ వీడియో చేయాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. ముందు ముందు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను, కానీ వెళ్ళట్లేదు వీడియోస్ అనేది. వీడియో పెడదామనేటికి ఏదో పెండింగ్ వస్తుంది, ఏంటో మరి తెలియట్లేదు. ఎవరిష్టం వాళ్ళదనుకో. కొంతమంది అయితే యూట్యూబులో హాస్పిటల్లోకి వెళ్ళిన శిలాలను ఎక్కించుకుంటా కూడా వీడియోలు పెడుతున్నారు. ఎవరిష్టం వాళ్ళదే, నేను ఎవరిని ఏమంటలేదు. కానీ మేము హాస్పిటల్లో జాయిన్ అయ్యి అవన్నీ ఇంకా తీయలేకపోయాను. అవన్నీ పెట్టుకుంటే ఎందుకు ఏం కలిసి వస్తుంది అని ఇంకా నేను వంట వీడియోస్ తప్ప వేరేది ఏమీ చేయట్లేదు. చూపించాలంటే వీడియోస్ ఎలా ఉంటాయి, ఇంట్లో పని చేసుకోవడం అని డైలీ వీడియో ఏదో రకంగా పెట్టేయచ్చు. కానీ అవన్నీ ఎందుకులే వంట వీడియోస్ వంట వరకు చేద్దాం అన్నట్టు చేయట్లేదు. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో దేవుడు సహకరిస్తే, అనుకూలంగా ఉంటే దేవుడి దయ వల్ల ఇంకా మంచి మంచి వీడియో డైలీ చేసి ఆప్టింగ్ లేకుండా పెట్టాలనేది నా కోరిక. చికెన్ వేసాం కదండి, ఆ వాటర్ అంతా అందులోకి నీరు వచ్చేసింది. మనకి కర్రీ అనేది ఆ గ్రేవీతో సరిపోద్దండి. నీళ్ళు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అదే మనకి ఏమన్నా చపాతీలు అవి ఉన్నప్పుడు గారెలు వేసుకున్నప్పుడు గట్ట కొంచెం వాటర్ వేసుకుని వండుకుంటే మనకి గ్రేవీ అనేది గారెలోకి గట్టగా అవసరం అవుతుందని వేసుకుంటారు. నేనైతే కొంచెం కూడా వాటర్ పోయలే, ఇంకా చికెన్లో వాటర్ ఉంది కదా సరిపోద్దులే అని. ఇంకేంటండి, ఈరోజు మీరు ఏం చేశారు సండే స్పెషల్?
మసాలా అన్నీ అన్నీ వేసి పట్టానమాట. లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, ఇంకా ఏవో ఉంటాయి కదా, అల్లము, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసి పట్టిన పేస్ట్ ఇది. చికెన్ కర్రీ అయినా ఏదైనా మసాలాలోనే టేస్ట్ వస్తుందండి. వాటర్ అయితే ఇంక నేను పోయలేదు, అదే వాటర్తో కంటిన్యూ చేసా. మసాలా వేసాక ఇంకా కొంచెం వాటర్ వచ్చింది చూసారా. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ మా వీడియో ఇంకో 10 మందికి షేర్ అవుతుందని ఆశ. Tasty tasty chicken curry ready అయిపోయిందండి.